గ్రామ పంచాయతీ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, లేదా వెంటనే గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు పెంచి పర్మనెంట్ చేయాలని చెప్పి తెలంగాణ ఆదర్శ గ్రామ పంచాయత్ మరియు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని IFTU జిల్లా అధ్యక్షుడు దాస్ డిమాండ్ చేశారు.
ఎందుకంటే ఇవాళ నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇవాళ కార్మిక వ్యతిరేక విధానం అవలంబిస్తూ ఉంది. మొత్తం ఎనిమిది గంటల పని విధానం తీసుకొస్తా ఉంది.
గ్రామ పంచాయతీ కార్మికుల
మొత్తం కార్మికులకు ఉన్న హక్కులు హరిస్తూ ఉంది.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
మరి ఒక దిక్కు ఎనిమిది గంటల పని పని విధానం కోసం గతంలో కొట్లాట సాధిస్తే ఇవాళ కార్మిక వ్యతిరేక విధానం అవలంబించడం దుర్మార్గం.
Please subscribe this channel.
ఇప్పటికైనా రాష్ట్ర శాసనసభలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగిస్తామని చెప్పి తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని చెప్పి కోరుతా ఉన్నాం.
Please subscribe this channel.
ఎందుకంటే స్వచ్ఛ భారత్లో ముందు వరుసలో ఉన్నటువంటి కార్మికులు సఫాయి కార్మికులు కాబట్టి సఫాయి కార్మికులు సిపాయిలోలే ప్రజల ఆరోగ్యం కోసం పనిచేస్తున్న విషయాన్ని అందరికీ తెలుసు. దేవుళ్ళని మొక్కడం కాదు, శాల్వాలు కప్పి సన్మానించడం కాదు, వాళ్లకు వేతనాలు పెంచి పర్మనెంట్ చేయాలి, పిఎఫ్ ఈఎస్ఐ చట్టాలు వర్తింపజేయాలి. అప్పుడు మాత్రమే వాళ్ళ జీవితాల్లో వెలుగు వెలుగు వస్తుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఈ సమస్యలపై స్పందించి వెంటనే పరిష్కరించాలని చెప్పి, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.